వరుస విజయాలతో సూపర్ స్పీడ్ సినిమాలతో అతి తక్కువ టైంలోనే ఎక్కువ క్రేజ్ సంపాదించుకున్నాడు supreme hero Sai Dharam Tej. Complete mass masala సినిమాలు చేస్తూ అటు మెగా అభిమానుల్ని ఇటు మాస్ ఆడియన్స్ ని అలరిస్తున్న ఈ సుప్రీం హీరోకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా బాగానే ఉంది. అయితే కాంట్రవర్సీలకు రూమర్లకు దూరంగా ఉండే ఈ మెగా మేనల్లుడి మీద ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పెద్ద గాసిప్స్ రన్ అవుతున్నాయి. అదేమిటంటే సాయి ధరమ్ తేజ్ కి మెగా ప్రిన్సెస్ నిహారికకి వివాహం జరగబోతుందని ఒక రూమర్ ని ఎవరో క్రియేట్ చేశారు. ఎలాగో ఒకే ఫ్యామిలీకి చెందిన వారు కావడంతో, పైగా ఇద్దరు బావ మరదలు కావడంతో ఆ news ని అందరూ నమ్మి విపరీతంగా స్ప్రెడ్ చేయడం మొదలుపెట్టారు. పైగా వీరి పెళ్లికి నిశ్చితార్థం తేదీ కూడా ఫిక్స్ అయిందని వార్తలు వినిపిస్తున్నాయి. ఆ నోట ఈ నోట పడి చివరికి ఈ వార్త సాయి ధరమ్ తేజ్ వద్దకు చేరింది. ఆ వార్త విని షాక్ అయిన తేజ్ ఆ వార్తలో నిజం లేదని, మేమిద్దరం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, మా మధ్య అన్న సోదరి లాంటి భావన తప్ప అలాంటి ఉద్దేశాలు లేవని, ఇలాంటి తప్పుడు రాతలు రాసే ముందు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుని వేయాలని వారి మీద ఆగ్రహం వ్యక్తం చేశాడట సాయి ధరమ్ తేజ్. ఎంతో బాధ్యతగా వ్యవహరించాల్సిన మీడియా ఇలాంటి తప్పుడు సమాచారాన్ని ఖండించకుండా ఆ వార్తలకు సపోర్ట్ చేస్తూ ఆర్టికల్స్ రాయడం జర్నలిస్టు వృత్తి ధర్మానికే పెద్ద మచ్చ అని చెప్పుకొచ్చాడు. ఇలాంటి రూమర్ల వల్ల ఎదుట వ్యక్తి ఎంత బాధపడతాడో అర్థం చేసుకోమంటూ మీడియాని మందలించే పనిలో పడ్డాడు తేజ్. అయితే సాయి ధరమ్ తేజ్ నిహారికల పెళ్లి గాసిప్ నిశ్చితార్థ విషయాలు నిహారిక తండ్రి అయిన నాగబాబు వద్దకు చేరాయట. ఈ విషయంలో నాగబాబు సాయి ధరమ్ తేజ్ కే సపోర్ట్ ఇచ్చినట్లు సమాచారం. పిల్లలు ఇద్దరు ప్రేమ, పెళ్లి వంటి వాటి గురించి ఆలోచించకుండా తమ యొక్క కెరీర్ పై దృష్టి సారించి దానికి తగినట్లుగా కష్టపడుతున్నారని నాగబాబు చెప్తున్నట్లు సమాచారం. మరోవైపు సాయి ధరమ్ తేజ్ నిహారికల పెళ్లి అనగానే ఆనందంలో మునిగిపోయిన మెగా అభిమానులు అది ఒక రూమర్ అని తెలియగానే కొంచెం బాధపడినా ఆ వార్తలని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయకుండా కొంత జాగ్రత్తలు తీసుకుంటున్నారట. అయినా క్రేజ్ ఉన్నప్పుడు ఇలాంటి రూమర్లు రావడం సహజమని తేజ్ ఆ వార్తలని కొట్టిపారేస్తున్నాడని తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ సాయి ధరమ్ తేజ్ నిహారిక పెళ్లితో మొదలైన Hungama చివరికి సాయి ధరమ్ తేజ్ నాగబాబుల చొరవతో ఒక కొలిక్కి వచ్చిందనే చెప్పాలి. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కిందన్న కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి మాకు తెలియపరచండి. ఈ వీడియో అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి.